హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను గీతా మహత్య కథల్లోని పద్మ పురాణ అంతర్గత మహత్యంలోని శ్రీమద్ భగవద్గీత పంచమాధ్యాయన మహత్యంను వివరించబోతున్నాను. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. పరమశివుడు పార్వతికి ఐదవ అధ్యయనం కర్మ సన్యాస యోగం యొక్క మహత్యాన్ని వివరిస్తున్నాడు. దేవి, జనులందరూ ఎంతో ఆదరంగా చదివే ఈ అధ్యయన మహత్యాన్ని సంక్షిప్తంగా వివరిస్తాను, సావధానంగా ఆలకించుము. మద్రదేశంలో పురుకుత్సపురం అనే ఒక నగరం ఉన్నది. అక్కడ పింగళుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద పండితులుగా విఖ్యాతి చెందిన కుటుంబంలో జన్మించాడు. కానీ తన కులాచార ధర్మాలన్నింటినీ విడిచి వేదాధ్యయనం మాని మద్దెలు వాయించటంలోనూ పాటలు నాట్యాలలోనూ తన మనసు లగ్నం చేశాడు. ఆ కళలో ఆయన చాలా పరిశ్రమ చేసి పెద్ద పేరు కూడా పొందాడు. ఆయనకు రాజభవనంలో చోటు లభించింది. ఎప్పుడూ రాజుగారితోనే ఉండేవాడు. క్రమంగా అతని వీర విహారానికి అడ్డు ఆపు లేకుండా పోయింది. స్త్రీల మీదనే ఎల్లప్పుడూ అతని మనసు. పరస్త్రీలను రప్పించుకొని వారితో కామ కలాపాలలో మునిగి తేలుతూ ఉండేవాడు. ఏకాంతంలో ఉన్న సమయంలో రాజుగారితో ఇతరుల మీద చాడీలు చెబుతూ ఉండేవాడు. పింగళునకు భార్య ఉంది. ఆమె పేరు అరుణ. ఆమె నీచకులంలో జన్మించింది. కాముకులైన పురుషులతో ఎల్లప్పుడూ కా కామవిహారాలతో ఉండేది. ఆమె స్వైర విహారానికి భర్త అవరోధంగా కనిపించాడు. ఒక రాత్రి ఇంటి తలుపులన్నీ మూసి వాని తల నరికింది. శవాన్ని అక్కడే భూమిలో పాతిపెట్టింది. ఈ విధంగా మరణించిన పింగ్ పింగళకుడు యమలోకం చేరి మహారౌరవాది నరకాలన్నీ చూచి చివరకు భూలోకంలో ఎక్కువగా జనసంచారం లేని వనంలో ఒక గ్రద్దగా జన్మించాడు. అరుణ కూడా అరుణ కూడా భగంధరం అనే రోగం వచ్చి తనువు చాలించింది. ఘోర నరకాలు అనుభవించి భూలోకంలో అదే వనంలో ఒక చిలుకగా అవతరించింది. ఒక రోజున అది గింజ వేరుకుంటూ ఆ అడవిలో అటూ ఇటూ తిరుగాడుతూ ఉండగా గ్రద్ద పదునైన గోళ్లతో దాన్ని బలంగా గీరింది. గ్రద్దకు చిలుకకు జన్మాంతర వైరం. అయితే చిలుక ప్రాణాలతో తప్పించుకొని ఆయాసపడుతూ వచ్చి నీళ్లతో నిండి ఉన్న ఒక మానవ కపాలంలో పడి చనిపోయింది. గ్రద్ద కూడా అటువైపు లంఘించింది. ఇంతలో వలవేసి పట్టుకునే బోయవాళ్ళు దాని బాణాలతో కొట్టారు. పూర్వజన్మలో తన భార్య అయిన అరుణ చిలక ఏ కపాలంలోని నీళ్ళలో పడి చనిపోయిందో అది కూడా అందులోనే పడి మరణించింది. ఆ రెండిటి ఆత్మలను యమదూతలు వారి లోకానికి తీసుకొని వెళ్ళారు. అక్కడ ఆ రెండు జీవులు తమ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు విని భయకంపితులయ్యాయి. అనంతరం యముడు వాని పాపకర్మల ఫలితం మీద దృష్టి సారించాడు. అయితే మృత్యు సమయంలో అకస్మాత్తుగా తమకు తెలియకనే కపాలంలో నీటిలో మునిగి స్నానం చేసినందున వాటి పాపాలన్నీ నశించాయి. యముడు ఆ ఇద్దరిని మీరు కోరుకున్న లోకాలకు పోయి సుఖంగా కాలం గడపండి అని ఆజ్ఞాపించాడు.
అప్పుడవి తమ పాపాలను గుర్తు చేసుకుంటూ యముని చరణాల మీద వాలి, మహానుభావ, మేమిద్దరం కూడా పూర్వజన్మలో అత్యంత ఘోరమైన పాపాలనే మూట కట్టుకున్నాము. మేము కోరుకున్న లోకాలకు మమ్ మమ్మల్ని పొమ్మంటున్నారే, దానికి కారణం తెలియచెప్పండి అని ప్రార్థించాయి. సరే అని ప్రారంభించాడు యముడు. యముడు ఈ విధంగా వివరించాడు. గంగానది తీరంలో వటుడు అను పేరు గల ఒక బ్రహ్మజ్ఞాని ఉండేవాడు. అతడు భగవంతునికి ఏకాంత సేవ చేసేవాడు. అతనికి ఏ మమతలు అనురాగాలు లేవు. శాంతుడు, విరక్తుడు, ఎవరి ఎడల ద్వేషభావం లేదు. అతడు ప్రతిరోజు భగవద్గీత పంచమా అధ్యయనం మాత్రం శ్రద్ధగా జపించేవాడు. అది అతని నియమం. ఆ పుణ్యప్రభావం చేతనే అతడు శ్రీ మహావిష్ణువు సన్నిధి చేరుకున్నాడు. ఆ మహాత్ముని యొక్క కపాలంలో నున్న జలంలోనే మీరు మీరిద్దరూ మునిగి పవిత్రులయ్యారు. మీ పాపాలన్నీ నశించాయి. అందుచేత మీరిద్దరూ మీకు నచ్చిన లోకాలకి వెళ్ళండి అన్నాడు. పార్వతి, విన్నావు కదా, అందరి ఎడల సమభావంతో ప్రవర్తించే యమధర్మరాజు వలన అవి మోక్షకారణం చక్కగా తెలుసుకున్నవై సం ఒక దివ్య విమానం అధిరోహించి వారికి నచ్చిన వైకుంఠ ధామానికి చేరుకున్నాయి. ఇది భగవద్గీత పంచమాధ్యాయన మహత్యము. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమ పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you so much for watching అండి. Please like, share and subscribe.